కాదు, నేను ఒకటి చెప్తున్నాను.
నేను బాత్రూమ్ కడగడానికి వచ్చిర్రు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను
అమ్మాయిలు అమ్మాయిలు అంటావు నువ్వు.
చెప్తున్నా.
ఏం కాదు వచ్చిందా నీకు?
నీళ్ళ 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 మళ్ళీ
కానీ నీళ్ళే యారే.
అరే
Welcome back to కాదు kirakattappa
Hello Ramu.
అరే అట్లా ఎందుకు అనుకుంటావు దేవుడు?
ఎవరి వీడియో కాదు, అంత కాదు.
ఆల్రెడీ సెవెంటీ కే నాది వీడియో దేవుడు.
నువ్వు అన్ని చెప్పక ఏం చెప్పినావు? రూమ్ కడుగుదామని చెప్పినావు.
అవు
రూమ్ కడగాలన్నప్పుడు ఎవరిది? నాది ఉండాలి వీడియో.
అవు నీది ఉండాలంటే నువ్వేంది వాటర్ పట్టుకోరాలి.
ఇప్పుడు ఎవరి వీడియో?
నీ ఎవరిది కాదు, నాది వీడియో.
ఈమె ఎవరంటే రూమ్ కడగడానికి వచ్చిన పని మనిషి. అదే
ఈయన నా అసిస్టెంట్.
ఇది కరెక్ట్ గా సెలెక్ట్ చేసినావు
కాదు సరే, వీడియో అది వీడియో అది
నాది నాది నేను ఎవరిది కాదు,
వీడియో, ఆమెదే వీడియో.
నీ అంటే నువ్వే కడుగుతుంది.
నాది. నేను అందరూ
ఎవరిది వీడియో అది?
సరే కానీ పక్కన పెట్టు, జల్ది పోయి నీళ్ళు తీసుకోరా, నీళ్ళు తీసుకు, నువ్వు నీళ్ళు తీసుకో, నువ్వు
నేను చెప్తా ఎలా మీ ఇద్దరు
వీడియో ఉంది, వీడియో ఉంది
దారుగంట ఎవరు దాన్ని పక్కన
నాది.
నీదా?
పెట్టరాపా.
ప్రాంక్ ఇచ్చే వీడియో అంటే నేనేం చేయాలి?
Hello hello Ramu, hello hello Ramu దేవుడు,
హలో రామ్ది వీడియో అంటే నేనేం చేయాలి చెప్పు?
నువ్వు కడగాలి, కడగనీకి
ఆ కడు
ఇవన్నీ పక్కన వద్దా పాద్దబో.
వచ్చి
అది కాదు, అది కాదు.
ఇద్దరు వాటర్ తీసుకురండి.
వీడియో నువ్వు ఇప్పుడు పని మనిషి పని చేయాలి, మనం చేయాలి.
మీరు నా అసిస్టెంట్స్, వెళ్ళి తీసుకురావాలి.
చలో చలో వాటర్ తీసుకురా. సో ఎందుకంటే సపోజ్ అమ్మాయి అయితే పని కాబట్టి అమ్మాయిని పంపిద్దాము.
ఫస్ట్
కటాప్ కటాప్ ఏం చేస్తాడంటే బాత్రూమ్
ఇప్పుడు కొంచెం కొంచెం
బాత్రూమ్ బాత్రూమ్ వాటర్ వేస్తాడు.
అరే ఆగు, ఇగో
నువ్వు బాత్రూమ్ కడిగేసి
వీళ్ళు పోతారు, రామ్ పోతాడు, రామ్ కడతాడు. సరే నువ్వు అక్కడ
నాకు తెలియదు, ఆమెది నాకు తెలుసు అసలు.
నేనేం చేయను, నువ్వు బాత్రూమ్ కడగాలి, నీ గురించి వెయిట్ చేస్తాను.
అది కాదు, నేను ఒకటి చెప్తున్నాను.
నేను బాత్రూమ్ కడగడానికి వచ్చిర్రు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు? నేను.
పని మనిషి ఈమె ఈమె కడతా, నేను ఎందుకు కడతా?
నేను ఇల్లు కడుగుతా, నేను బాత్రూమ్ కడుగుతాను.
చలో చలో ఇవన్నీ వాటర్ చలో తీసుకో.
ఏ అవన్నీ కాదు. నేను
నాకు చేయాలి, నాకే వద్దు.
నువ్వేం చేస్తావు? నువ్వేం చేస్తావు?
నువ్వేం చేస్తావు చెప్పు.
నువ్వేం చేస్తావు?
నేను వీళ్ళు వస్తున్నారు ఇద్దరు మీదకి.
చేస్తుంది, మరి నువ్వేం చేస్తావు చెప్పు.
నువ్వేం చేస్తావు?
అరే నీళ్ళు నీళ్ళు అనుకోండి, వాటర్ క్లీన్ చేయండి.
అరే నువ్వు ఏం చేస్తున్నావు చెప్పు.
తీసుకోపోయా. అరే ఎందుకు వచ్చినా అడ్డు వచ్చినా ఎందుకు
అరే ఏం దేవుడు, ఆమెకు ముందే చెప్పినా దిమాగ్ ఖరాబ్ అయితే వాటర్ వేసుకోండి. ఏం చేయాలి, రూమ్ కడుగుదామంటే వాటర్ వేయించున్నావు ఆమెతో నువ్వు.
నేను మోయమని చెప్పినా నీకు. అయ్యా మీరు ఏమైనా వేసుకోరా
నువ్వేం అవా సరిపోయింది.
కడుగుతూనే ఉండు,
ఒరే నాతున్నారే స్వామి బండలు.
కడుగుతూనే ఉండు, కడుగు కడగనా ఏం చేస్తావు?
అడుగో ఏం తాగుతున్నావు?
నవ్వు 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 అట్లా నవ్వు. అరే నీ అవ్వ.
అరే రే రే రే.
అరే మెల్లగానా
జారుతుంది.
మెల్లగా నువ్వు అట్లా ఆగమైంది.
అరే Roomక్లీన్ చేస్తారా మీరు ఆగమాగమంటారా?
అరే
సో గర్ల్స్ అందరికి ఒకటే చెప్తున్నా, ప్రతి
ఆగా
నన్ను బిగ్ బాస్ లో పంపించండి.
ఒక్కరు ఉండు, బిగ్ బాస్ కాదు ఒక నిమిషం ఉండు. సో గర్ల్స్ ఇట్లా ఇట్లా ఒక మాట చెప్పండి, సీక్రెట్ చంద్ర చంద్ర ఇట్లా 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 కెమెరా. అరే లేపు కెమెరా ముందు రా, కెమెరా తీసుకోరా, కెమెరా తీసుకో. ఉండు ఉండు, ఆగు, సైలెంట్ సైలెంట్ ఇట్లా దేవుడు
మెల్లగా పడని.
లేపు లేపు ఒకసారి లేపు. ఎంతమంది చూస్తారు ఈ వీడియో నాకు తెలియదు కానీ ఒకటే మాట చెప్తున్నా. సో అయితే ప్రతి ఒక్కరు అన్నయ్య అని పిలవండి, నన్ను మాత్రం రాము అని పిలవండి ప్రేమగా. ఇంకా మీకు ప్రేమ ఉంటే బాబా అని పిలవచ్చు, ఎందుకంటే నాకు ఎవరు అమ్మాయి.
కానీ కానీ
అరే నువ్వెందుకు ఒక నిమిషం.
మరి ఓవర్ యాక్టింగ్.
సో ఆయన ఎందుకంటే అన్న అంటేనే ఎక్కువ ఇష్టం ఆయనకి. అమ్మాయిలు ఎవరు ప్రతి ఒక్కరు చెప్తున్నా అన్ననే పిలవాలి ఆయన, ఓకేనా?
అవును. అరే రూమ్ కడుగురా నాయన, పత్తి అమ్మాయిలు అమ్మాయిలు అంటారు నువ్వు.
చెప్తున్నా. లేపు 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 లేపు.
అరే ఏం బండలు
అరే భద్రా లేపలే నువ్వు.
ఇది
అరే తాకింది అది.
నేను కథ నుంచి
అరే ఉండు నువ్వు.
ఇది నీకు ఏం కాకొచ్చిందా? నీకు ఏం కాకొచ్చిందా? ఎంత దాకా చెప్పినా చెప్తావు.
అరే దేవుడు నువ్వు భయం నాకెందుకు పడు చూస్తున్నావు నువ్వు?
నువ్వు ఎందుకు చెప్పినావు ఇప్పుడు దాకా నాకు?
నానెందుకు దొప్పుతాను దేవుడు?
ఇప్పుడు ఎట్లా పడ్డా మరి నేను? కథలు పడుతుంది కడుకో నువ్వే.
అరే Roomక్లీన్ చేయని చెప్పినా నేను. అరే భద్ర రూమ్ నాకు అర్థం కాకొచ్చింది. ఆయన ఏందో ఉషు ఉషు అంటాడు గుండె పెట్టుకొని
నీ అబ్బాయి ఎంత దాకింది, ఎందుకు దొప్పినావు?
తాకేం తాకింది.
అయ్యో నీళ్ళే నీళ్ళే.
నీలే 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 మళ్ళా నాకే.
అయిందా?
అరే తాకింది దేవుడు
మంచిగా అయిందా? మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది. మరి అక్కడ అప్పటి నుంచి చేస్తున్నాను.
అరే తాకిందా? అరే చూపించు భద్ర, నువ్వేం చేస్తున్నావు చూపించు.
అర్థమైంది. మంచిగా అయింది, మంచిగా అయింది, మంచిగా అయింది.
తాకిందా? అరే అరే దేవుడు చూస్తున్నా తాకిందా?
మంచిగా అయిందంటున్నా, పడతా కింద.
నేను వాళ్ళు ఇందాక మరి పడ్డప్పుడు నాగాలేవా?
నువ్వు నువ్వు కాదు.
అట్లనే అవుతుంది. అట్లనే నిలబడి దేవుడు
అరే పైకి లేదు దేవుడు.
చేస్తుంది.
పైకి
అరే ఈ బండలు వస్తా వస్తా చేస్తున్నాయి నిజంగా.
రా.
నిల్చో నిల్చో తమ్ముడే తీసుకున్నాను.
లేపా లేపు. అరే అరే లేపంటే ఏమే లేవు
అరే ఏం చేస్తున్నావు?
ఇద్దరు మొగలు వెళ్ళి లేపండి.
లేవు లేవు ramu లేవు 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 లేపు ramu
నిదానం నన్ను గిడుకోటి.
మళ్ళీ పడేస్తాయి.
లేపు లేపాలి.
అమ్మా.
లేపు లేపు లేవా లేవు లేవు లేవు. అరే చిన్న పుల్లిగా అంత చేస్తాను నేను.
అరే పైకి లేవనా? ఏమైంది దేవుడు? పైకి పైకి లేవనా?
లేవు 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 లేవు.
సరే తనతో దేవుడు. అరే దేవుడు నోడని కూడా ఏం చేస్తే నాకు కడుగు వచ్చింది. ఏం చేస్తున్నావు?
లేపారు.
ఎప్పుడు చూసినా పనికి వచ్చినా దేనికి వచ్చినావు?
ఏం
అది కాదు, కడుగు కడుగు అని మాకు చెప్తున్నావు, ఏమైనా చేస్తావా?
అరే నీళ్ళు వేయలేదు దేవుడు నాను నాలాగా Room కడిగాక వస్తుంది నీకే.
మస్తు ఇక మస్తు చెప్తున్నావు నువ్వు.
మరి గుండెకి ఆయిలని పెట్టుకోవద్దు నువ్వు, నాన్నని పెట్టుకుంటాను.
సుయాబ్ చేయకు, నువ్వు చెప్తున్నాను. కడుక్కొని అన్నీ చెప్పకు నాకు.
అరే
నేను అడుగుతాడు, నేను ఇటు నేను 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 అడుగుతాడు.
మీరు
Main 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 main
ఇటు ఇటు అట్టుకో పిచ్చిదానివా, దిమాగ్ ఉండాలి. అరే రానంటాను.
పట్టుకో పట్టుకో.
అరే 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 దేవుడు kattappa దేవుడు, అరే ఇట్లా అరే ఇట్లా రానా చూస్తున్నా. అరే అరే లే పైకి లే.
జారుతుంది బ్రో.
అరే దేవుడు ఏమైంది దేవుడు?
కరెంట్ షాక్ కొట్టింది.
అరే దేవుడు ప్లగ్ ఈడే ఉండ కదా దేవుడు. అరే ఇటు ఇటు ఒకసారి ఒక్క నిమిషం ఉండు, నేనైతే ఆపైంది ఉండు ఒక నిమిషం.
ఆయన నీళ్ళు కూడా పోసిన మనం చూడనే చూడలేదు.
అరే దేవుడు నీళ్ళు కన్నా పోసేసినాము. అరే అరే లే దేవుడు హాస్పిటల్కి పోదాము.
అరే కాదు, మదర్స్ తాగుతుంది.
లే దేవుడు లే దేవుడు హాస్పిటల్కి వెళ్దాము.
అరే కాదు, వీడు
అరే లే దేవుడు, నాకు నేను కానీ చూడలేదు దేవుడు.
అసలు ఆ కట్టు ఎవరు వేసిర్రు?
మేము.
మూడు కొనానుకుంది నాకు కానీ తెలియదు కదా దేవుడు, అది మేలుకుంది. అసలు లేపు పట్టుకోనా పట్టుకోను లేపు.